ఎర్ర సుబ్బారావు అండి. నేను ఎర్ర కోటేశ్వరమ్మని. మా మరిది గారు భిక్షాటన చేసుకొని అనాథ ఆయన చనిపోయాడండి. మాకేమీ తినటానికి ఆ పింఛను మీద ఆదరవు బాబు. అసలు ఏ ఆదరవు లేదు. ఆర్కే గారే మాకు ఏమన్నా సహాయం చేసి ఆయన చేస్తున్నారండి. ఆయనకి కృతజ్ఞతలు అండి.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము, తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.
నేను బాబు కాదు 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 నేను మా నాన్నలాగా చేసాను.
తప్పులేదు సార్, తప్పులేదు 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 మీరు అట్లా అనుకోవద్దు, తప్పులేదు.
నేను నాకు ఎందుకంటే మా నాన్నలాగా చేసే ఆయనది.
అవును సార్, అందుకే సార్. అవును సార్, అందుకే సార్.
ఎవరైతే ఉందో మీ కులం తెలియదు, మీ గోత్రం తెలియదు, నాకు ఏం తెలియదు, కానీ సాటి మానవుడు చనిపోయాడని చెప్పి ఆలోచనతోనే నేను ఇలాంటి వర్క్ చేశా.
అవును సార్, అవును సార్. నాకు రాగానే ముందు సాయం చేశారు సార్, అందుకే సార్.
అర్థమైందా? మీరు కూడా నాకు సాయం చేసే ట్యాంక్స్ చెప్పి మాత్రం తప్పుకోకండి.
లేదండి ఇప్పుడు
మీరు కూడా మీకు మీ వల్ల అంటే ఒక ముగ్గురు సాయం చేయండి, ఏదో విధంగా అన్నం పెట్టండి, గ్లాస్ నీళ్ళు ఇవ్వండి, లేకపోతే ఏదో విధంగా చేయండి.
ఇదిగోండి.
ఎందుకంటే ప్రతి ఒక్కడు ఏదో సాయం తీసుకుంటే thanks అని చెప్పి వదిలేస్తారు. Thanks కాదు మనకు కావాల్సింది. మనం మనుషుల్లో దేవుడు ఉన్నారు, మనం మనం కాపాడుకోకపోతే ఎలా బాబాయ్? మనందరం మానవులు. అదైందా? మనకే అసలు చాలా చాలా అదృష్టం ఏంటంటే మానవ జన్మ. అలాంటి మానవ జన్మ వచ్చినప్పుడు మనం చాలా అదృష్టవంతులకు భావించి మనం మనం సేవ చేసుకుందాం. పైన దేవుడు ఎక్కడ ఉన్నాడంటే మనకు తెలియదు, కానీ మనలో మనం సాయం చేసుకుంటే అందరూ బాగుంటారు. ఓకేనా బాబాయ్? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి బాబాయ్. ఓకేనా?
చాలా thanks sir.
Okay, thank you. ఉంటా బాబు, జాగ్రత్తగా వెళ్ళండి.